Friends ఇప్పుడైతే టైం నైన్ థర్టీ ఏమో అవుతుంది, మార్నింగ్ నైన్ థర్టీ. సో మా మమ్మీ ఉప్మా చేయడానికే చేస్తుంది, ఉప్మాకి గిన్నె పెట్టింది, ప్లస్ ఈడ ఉప్మా కాల్చింది అనమాట. సో మా మమ్మీ కూడా నా వెనకనే ఉంది, కాల్చిందంటే వేయించింది అనమాట.
కాల్చిందా వేయించిందా?
సో కాల్చిందని ఆమె వేయించేస్తున్నాను అని అంటుంది. సో ఇప్పుడు మా డాడీ అయితే బయటకు పోతున్నాడు. సో అందుకని చెప్పి మా మమ్మీ షూస్ తుడవడానికి అనేది చెప్పి పోతుంది. సో ప్రతిరోజు మా మమ్మీ అయితే షూస్ తుడుస్తుంటుంది. మా మమ్మీ లేకపోతే నేనైతే ఖచ్చితంగా షూస్ అయితే తుడుస్తుంటాము మా డాడీ కోసము. సో మా డాడీ ఇంకా అవతలకి అయితే పోయిండు, స్నానం చేస్తున్నాడు, అందుకనే చిలుకేసుకున్నాడు. సో స్నానం చేసుకునేటప్పుడు మా డాడీ చిలుకేసుకుంటాడు అనమాట. సో మా డాడీ వచ్చే లోపల ఇంకా చక్కగా షర్ట్ బట్టలు వేసుకొని ఇట్లా ఉరుకుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్ హడవిడి హడవిడి వస్తుంటాడు. అందుకని చెప్పి మా మమ్మీ షూస్ తుడిచి అయితే పెట్టేస్తుంది. వచ్చిందని ఇంకా షూస్ వేసుకొని మా ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. సో అందుకని చెప్పి అంటే నేను కూడా తుడుస్తాను ఎప్పుడంటే మా మమ్మీకి పెద్ద పని లేకున్నప్పుడు అప్పుడు తుడుస్తుంటుంది. సో ఈ మధ్యన అయితే మా మమ్మీ మంచి నీట్గా తుడుస్తుంది, నేను నీట్గా తుడసలేనని చెప్పి. సో అందుకని చెప్పి ఇక్కడ వచ్చి సాక్స్లు షూస్ అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఇది ఇంటి ముందు అయితే పెడతలే షూస్, కొంచెం ఇంటి ముందు షూస్ చెప్పులు అనేవి పెట్టుకోకూడదంట. అందుకని చెప్పి మా మమ్మీ సందులో పెడుతుంది. చూపిస్తా ఒకసారి. మళ్ళీ అక్కడ చూస్తున్నావు, ఏం వేస్తున్నావు అండి?
సాక్సులు పెట్టినానే.
చూస్తున్నారు కదా, సాక్సులు చేరుకునే పెట్టింది. సో మా డాడీ వచ్చి సాక్సులు వేసుకునే లోపల తుడవచ్చు అన్నట్టు. కాకపోతే మా డాడీ మళ్ళీ స్నానం చేసుకున్నాడా ఇంకా చేసుకోలేదా అనేది అయితే తెలియదు, ఎందుకంటే అవతలనైతే చిలికేసుకున్నాడు. సో మా మమ్మీ అయితే బట్ట కడిగేసింది, కడిగి అయితే షూస్ తుడుతుంది. సో ఇది సో మా మమ్మీ అయితే మా డాడీకి ప్రతిరోజు మంచిగా సేవలు చేస్తుంటుంది, ఎంతో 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 ప్రేమతోటి. సో మీరు కూడా ఇట్లే సేవలు చేస్తుంటారా అనేది అయితే కామెంట్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మమ్మీ ఇవే తుడుస్తావా అవి రోజు?
అవును.
ఎందుకే అది ఈజీగా ఉంటుంది అని చెప్పి అదే తుడుస్తావు కదా.
ఏ రోజు డైలీ వేసుకునేది ఇవే కదనే.
బ్లూ మా అలాంటిదే బ్లాక్ కలర్ తుడు.
అవి వద్దంటాడు, ఇవే ఎక్కువ వేసుకుంటాడు.
ఎందుకు మా గ్రీన్ కలర్ తుడు.
గ్రీన్ కలర్ నిన్ననే వేసుకున్నాడుగా.
అబ్బా. సో
సరే కానీ ఇక ఇది మంచిగా పెట్టు, ఆడ పెట్టి కూలర్ పెట్టాలి దీని మీద.
ఏది ఎందుకు
మరి ఇట్లే ఉంటుందా ఏంటి?
కాదు కూలర్ ఎందుకు, అది పెద్ద పని చేస్తూనే లేదు, ఎందుకమ్మా కూలర్?
పని చేస్తున్నందుకు కాదు, ఒక సైడ్కి మంచిగా పెట్టాలి, కింద ఉంటే దుమ్ దుమ్ అయిపోతుంది.
ఇదేం చెట్టే ఇట్లుంది?
ఉలువల చెట్టు.
ఎవరిది ఎవరేసిర్రు ఏ ఉల్వాలు?
తమ్ముడు తమ్ముడు ఏదో నాలుగు ఇత్తులు ఇట్లా పడే వేసిండు, నాలుగు ఇత్తులు దీంట్లో ఇట్లా వేస్తే అవి చెట్టు మొలిచింది.
సో ఫ్రెండ్స్ సరే కానీ తొందర పాప మా మమ్మీ అయితే కష్టపడి కష్టపడి అయితే బట్టలు ఉతుకుతుంది వర్షం వస్తుంది అని చెప్పి. సో ఉరుకులాట ఎట్లనంటే వర్షం వచ్చిందాటే రియ్యమని అందరినీ బయటికి తీసుకొచ్చి బట్టలు అన్నీ తీపిస్తుంటుంది.
ఇప్పుడు బట్టలు అన్నీ ఏం లేవు ఎక్కువ,
సో అందు తడుస్తాయి, తడవని
మళ్ళీ తడవవాని ఏం వేసుకుంటారు తడిస్తే?
ఏదో ఒకటి
ఏ
ఏందే?
బటర్ఫ్లై లాగా ఉరికి.
సో అంటే నైట్ పండుకునేటప్పుడు మళ్ళీ ఇంట్లోకి తీసుకొస్తుంది, ఇంట్లోకి తీసుకొచ్చి చైర్ మీద ఆరేస్తుంది. తెల్లారిందంటే మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఆరేసి ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు కూడా ఇట్లే చేస్తారా అనేది అయితే కామెంట్ చేయండి.
మళ్ళీ అయితే ఇంట్లో బయట అట్లా ఇటు అనుకున్నా.
సో ఈ రేకుల కింద, ఈ రేకులు ఉన్నాయి కదా, ఈ రేకుల కింద మా మమ్మీ తాడు కట్టుకుందామని అయితే అనుకుంటుంది. వర్షం వస్తే ఆడ ఆరేసుకోవచ్చు అని.
అవును,
సో చూడాలి మళ్ళీ, అది కూడా తాడైతే తెచ్చుకోవాలి, లేదంటే ఇంట్లో ఉందా అని చెప్పి అయితే చూడాలి. ఉంటే మాత్రం కట్టేసేయాలి. వాటర్ పోస్తున్నావు
తాగడానికి
ఎందుకు? లేవా పొద్దునుంచి పోయలేవా అసలు? దాంట్లో వాటర్ ఎవ్వరు తాగుతలేరు తెలుసా, నేను తప్ప.
ఏందే నేను తాగుతున్నా, అందుకే పోసుకుంటున్నా.
ప్రతిరోజు కాదు కాదు ఎక్కువ నేనే తాగుతాను, నువ్వు ఏదో అప్పుడప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి, కానీ నేను మాత్రం అదే బాటిల్తో తాగుతున్నాను తెలుసా నీకు.
ఏందే నోరు మూయి, నేను చూడలేను కదా,
నిజమే, నేను తాగినందుకే అది అంతగానం అయిపోయింది తెలుసా నీకు.
తెలియదు.
తెలియదు అంటే వాళ్ళు తెలుసుకో. ఇగో ఇంకొకటి దాంట్లో కూడా పోయి మా నాన్నది ఇది, మా నాన్నదే.
సరే ఇది నా బాటిల్ ఏంది లేదా నాన్న పగిలిపోయి
ఎవరి వల్ల కొట్టిర్రే?
నాన్న వాళ్ళు కొట్టు, ఎవరు కొట్టు
ఎట్లా?
ఎట్లా కాలు తగిలి
అయ్యయ్యో. సో ఫ్రెండ్స్ ఈ బాటిల్స్ అయితే చూస్తున్నారు కదా, నాకైతే చాలా నచ్చింది. సో ఇది గ్లాస్ అనమాట. సో గ్లాస్ మేము మూడు బాటిల్స్ అయితే తెచ్చినాము. కాకపోతే ఒకటైతే మా డాడీ వాళ్ళకి కొట్టేసిండంట కాళ్ళు తగిలిచ్చి. అంటే ఆడ పండుకున్నట్టున్నాడు, పండుకొని కాలు ఇట్లా అంటుంటే తప్పని పగిలినట్టుంది. సో
ఉట్టిగానే తప్పని పడుతుందా నా కాళ్ళు తగిలి పడుతుంది.
గదేనే కాళ్ళు తగిలే పడ్డది. ఎన్ని నీళ్ళు పోస్తావే?
నిండిందానే ఇది వేరే బాటిల్.
సరే సరే పోయి పోయి. సో నాకు ఈ మూత కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇది వా బ్లూ కలర్ వాటర్ బాటిల్లో తాగడం చాలా మంచిదంట ఫ్రెండ్స్, అందుకని చెప్పి మేము అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో దీని క్యాప్ అయితే మా మమ్మీకి రాకుండా మళ్ళీ ఏందో తిక్క తిక్కగా పెడుతుంది.
ఎందుకు రాని నాకు
సో నిండు పోసింది అసలు, చూసిర్రు కదా. సో అట్లా పెట్టాలి, క్యాప్ అయితే ఇట్లా పెట్టాలి ఈజీగా, చాలా బాగుంటుంది.
పడిపోతుంది.
సో మా పప్పీకి అయితే మేము హెయిర్స్ అంతా తీసేసినాము, ఎందుకంటే మొత్తం చిపిరి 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 అయిపోయింది అన్నీ. సో ఎంట్రుకలన్నీ తీసేసినాం, చూసిండ్రు కదా బాడీ ఎట్లయిందో. అంటే కొంచెం ఏమంటారు ఇట్లా గోర్లు లాగా అయితే కొంచెం పెరిగినట్టయితే అయ్యిండే, అందుకని చెప్పి హెయిర్స్ అంతా కట్ చేసి మందు అయితే కొడుతుంది. సో అందుకని చెప్పి హెయిర్స్ లేకపోతేనే ఇది చాలా ఫ్రీగా చాలా బాగుంటుంది. కాకపోతే చలికాలం వస్తే ఎక్కువ చలి పెడుతుంది ఎంట్రుకలు లేకపోతే. సో ఎంట్రుకలు ఉంటే దానికి అది ఒక బెడ్షీట్ లాగా కవర్ అయిపోతుంది దాని స్కిన్కి. చూస్తున్నారు కదా మా తమ్ముడు బెదురుకున్నాడు, బెదురుకొని అయితే దాని మా మమ్మీని అయితే మా మమ్మీ మీదకి అయితే ఎక్కిండు. అబ్బా చూస్తున్నారు కానీ ఇంకా ఇదే ఫ్రెండ్స్ పొంగిపోతుంటాయి. నాకైతే ఈ ఓవర్ యాక్షన్ ఇది చూడలేకనైతే తట్టుకోలేకపోతుంటాము. మా మమ్మీ కూడా ఏం కర్రీ చేసిందో అయితే ఒకసారి చూసేద్దాం. నాకైతే చాలా ఆకలి అయితే అవుతుంది. సో పొద్దున్న కూడా సరిగ్గా తినలేను ఉప్మా, ఎందుకంటే కొంచెం పని ఉండే నాకు, అందుకని చెప్పి తినలేకపోయినాను పొద్దున్న. సో ఇప్పుడు అన్నా ఖచ్చితంగా కడుపు నిండా ప్రశాంతంగానైతే తినాలి. ఏం చేసిందో ఫస్ట్ అయితే చూసేద్దాం. తెలిసి నాకు ఇష్టం లేనిదే చేసి ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే ఈ మధ్యలో మా డాడీ అన్నీ ఆకుకూరలాగా మొత్తం గ్రీన్ కలర్ అయితే తీసుకొస్తున్నాడు. సో ఇది ఏదో చట్నీ వేసింది, చూస్తున్నారు కదా, ఏదో చట్నీ. తర్వాత bendakaya curry, bendakaya curry. తర్వాత korralu, అబ్బా ఈ korralu. సో నాకు మొత్తం అది ఊదలతో చేసిన korralu. సో ఇక్కడ మళ్ళీ పర్రేసింది మా మమ్మీ, కొత్తది తెచ్చుకోవాలి. తర్వాత అన్నం ఇదైతే వేసింది, చూసిండ్రు కదా. కూరగాయలు నేను పోయి తీసుకొస్తే అప్పుడు మా మమ్మీ నాకు ఇష్టమైన కర్రీ చేయగలుగుతుంది. ఎందుకంటే మా డాడీ వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఆకుకూరలాగా కొంచెం మొత్తం బీరకాయ, బెండకాయ, వంకాయ అలాంటివి తీసుకొస్తాడు. సో నేను వెళ్తే మంచి సోలకాయ అన్న చిక్కుడుకాయ అన్న నాకు ఇష్టమైన అట్లా తెచ్చుకుంటాను.
సొరకాయ, బుడంకాయ.
సోరకాయ, బుడంకాయ అవన్నీ తెచ్చుకుంటుంటాను కలర్ కలర్గా. సో అందుకని చెప్పి ఇప్పటి నుంచి నేను వెళ్ళే తెచ్చుకోవాలి, ఎందుకంటే నాకు ఇష్టమైన కూరలు అయితే మా మమ్మీ చేసలేదు. నుంచి నేనే వెళ్ళి తీసుకురావాలి కూరగాయలు. సో ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మా మమ్మీతోనైతే మనం బాయ్ చెప్పేసేద్దాం ఒకసారి. బాయ్.
బాయ్.